దోశ దోశ.
హాయ్ చెప్పండి.
మేమైతే
Hi guys, day three అవుటింగ్కి వెళ్తున్నాం. ఈరోజు Sunday, so Sunday market. So అంతా మీకు క్లియర్గా చూపిస్తాను. Bye bye.
మరి మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఈసారి మాత్రం కార్లు ఏమీ కాదు, చక్కగా టెంపో అయితే తీసుకున్నాము. ఎప్పుడైతే టెంపో ఎక్కామో అలసిపోయి వెంటనే జ్యూస్ అయితే తాగడానికి ఆగిపోయాము. మెయిన్ ఎనర్జీ కావాలి కదా షాపింగ్ చేయాలంటే. సో ఫస్ట్ జ్యూస్ తాగిన తర్వాత వచ్చేసాం మనం స్ట్రీట్ షాపింగ్ అనమాట. సండే మార్కెట్, pondicherryలో సండే మార్కెట్ అంటే చాలా స్పెషల్. అది చాలా మందికే తెలుసు, మేబీ కొంతమందికి తెలియకపోవచ్చు కూడా. ఇక్కడ చాలా అంటే చాలా డెడ్ చీప్గా అన్ని ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్, బ్యాంగిల్స్, ఇలాగ one gram jewellery, C Z jewellery, antique jewellery, everything అవైలబుల్గా ఉంటది. అది కూడా చాలా తక్కువ ప్రైస్కే మనకు దొరుకుతది. మంచి మంచి మోడల్స్ చూడండి ఎంత బాగున్నాయంటే ఎలిగెంట్ లుక్ అన్నమాట. అసలు సీజెడ్ స్టోన్స్లో కూడా మంచిగా ఉన్నాయి. వన్ గ్రామ్లో కూడా చాలా బాగున్నాయి చూడడానికి. చిన్న చిన్న పిల్లలకి చిన్న చిన్న సెట్స్ అయితే సిక్స్టీ రూపీస్లో కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంక ఇలా పెద్దవి అయితే చూపిస్తున్నాను కదా, అవి అయితే టూ హండ్రెడ్, వన్ ఫిఫ్టీ అలా అన్నమాట. అండ్ ఇదే స్ట్రీట్ షాపింగ్లో పక్కన కొంచెం షాప్స్ ఉన్నాయి, అందులో మాత్రం కొంచెం ఎక్స్పెన్సివ్ గానే చెప్పారు. స్ట్రీట్ షాపింగ్లో మాత్రం కొంచెం తక్కువ ఉన్నాయి. ఇంకా ఇవే షాప్స్ అంటే ఇంక ఇయర్ రింగ్స్ ఇవే కాదు, ఇంకా క్లోతింగ్ అన్ని కూడా ఉన్నాయి. యాక్చువల్ మేము వచ్చింది మార్నింగ్ టైంలో కాబట్టి కొంచెం జనం అంటే క్రౌడ్ కొంచెం తక్కువ ఉన్నది. ఎందుకంటే ఇంకా ఈవినింగ్ అయితే చాలా క్రౌడ్ అండి, మనిషి మనిషి తప్పుకోలేనంతటువంటి క్రౌడ్ అయితే ఉంటది. అండ్ ఇక్కడ మేమైతే స్లిప్పర్స్ చూస్తున్నాం కదా, ఇది వచ్చి హండ్రెడ్ రూపీస్, వన్ ఫిఫ్టీ అంతే అండి. వన్ ఫిఫ్టీకి మించి అయితే బయట స్లిప్పర్స్ అయితే అసలు లేవు. ఇలాంటి శాండిల్స్ వన్ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్లో కూడా మంచి మంచి శాండిల్స్ అయితే ఉన్నాయి. ఇంకా తిరిగి తిరిగి అలసిపోయి లంచ్కి అయితే వచ్చేసామండి. ఫుల్గా బిర్యానీ అయితే కొట్టేసాం, ఎందుకంటే మళ్ళీ ఎనర్జీ కావాలి కదా, ఇంకా షాపింగ్ అయితే పెండింగ్ ఉంది. సో అందుకనేసి తినేసి మళ్ళీ బయలుదేరిపోవాలి షాపింగ్ అనేసి స్టార్ట్ అయిపోయాము.
మంచి ఎండలో అయితే నడుచుకుంటూ షాపింగ్ మామూలుగా లేదు, మరి వాసిపోతుంది.
సో తిన్న తర్వాత మళ్ళీ అగైన్ స్టార్ట్ చేసాం షాపింగ్, కొంచెం ఎనర్జీ వచ్చింది. సో నేను ఇక్కడ చూస్తున్నాను కదా, ఇవి ఏంటి అంటే మా కిడ్స్ కోసం ప్లాజో ప్యాంట్స్ చూస్తున్నాను. సో ఇంట్లో అవి వేసుకోవడానికి ఫ్రీగా ఉంటాయి కదా అని. ఈ ప్లాజో ప్యాంట్స్ వచ్చి each one one fifty one thirty అనుకుంటాను ఇచ్చాడు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కాస్ట్ అన్నమాట. ఫస్ట్ ఇక్కడే చూసాను, సరే ఇంకా లోపల ఏమన్నా ఉంటాయేమో అని చూస్తే అక్కడ ఇంకా కొంచెం ఎక్కువ చెప్తే అక్కడ డిజైన్స్ కూడా పెద్ద ఎక్కువ లేవు, ఇక్కడే బాగున్నాయని మళ్ళీ వచ్చి అక్కడే తీసుకున్నాను. దాని తర్వాత వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ దగ్గరికి అయితే వచ్చాము. అండ్ ఇక్కడ కూడా హ్యాండ్ బ్యాగ్స్ బాగున్నాయి. అండ్ చిన్న చిన్న స్లింగ్ బ్యాగ్స్ లాంటివి అయితే నాకు చాలా బాగా నచ్చాయి, కానీ పెద్ద పెద్ద బ్యాగ్స్ అయితే మోడల్స్ లో అయితే అంత నచ్చలేదు.
సో స్లింగ్ బ్యాగ్స్ వచ్చేసి చూసి నచ్చిన దాంట్లో మాత్రం మా మేనగోడలకి ఇంకా అలా తెలిసిన వాళ్ళకి కొన్ని బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. పర్వాలేదు, వర్తి రీజనబుల్గానే వచ్చాయి. మరి టూ మచ్ ఆఫ్ కాస్ట్ అయితే ఏమీ లేవు. నచ్చిన దాంట్లో మాత్రం తీసుకున్నాను. అండ్ తర్వాత వచ్చి ఇంకా స్ట్రీట్ షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసి అక్కడే one of the biggest shopping mall in Pondicherry పోతీస్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. అమ్మయ్య, ప్రాణం అయితే ప్రశాంతం అనిపించింది. అక్కడ వెళ్ళగానే కూల్గా ఉందన్నమాట. ఫస్ట్ అమ్మయ్య అనుకుంటూ లోపలికి వెళ్ళి మళ్ళీ షాపింగ్ స్టార్ట్ చేసాము. ఇక్కడ శారీస్ అంతా కూడా చాలా అంటే చాలా మంచిగా అనిపించాయి, అంటే వర్తి అనిపించింది అనమాట. అంత దూరం వెళ్ళినందుకు నేనైతే సాటిస్ఫై అయ్యాను. మంచి రీజనబుల్ ప్రైస్కే మంచి మంచి శారీస్ అయితే నేను తీసుకున్నాను.
యాక్చువల్లీ అక్కడ శారీస్ చూస్తుంటే నాకేం తీసుకోవాలో కూడా తెలియలేదు. ఎందుకంటే అన్ని varieties of designs, different different models, అసలు కళ్ళు చెదిరిపోయే కలెక్షన్ అన్నమాట. అంటే మనకి ఉంటే కానీ ఇక్కడ హ్యూజ్ కలెక్షన్ ఉందన్నమాట. సో చాలానే అయితే నేను తీసుకున్నాను. నేనే కాదు, మా వదిన, నేను, అమ్మ అందరం కూడా శారీస్ అనేవి తీసుకున్నాము. అండ్ మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చాం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి. ఇక్కడ అంతా పట్టు అన్నీ ఉన్నాయన్నమాట. Designer blouse, hip belts, everything ఇక్కడ ఉన్నాయి. ఇవి కాస్త నాకు ఎక్స్పెన్సివ్ గానే అనిపించింది. ఈచ్ హిప్ బెల్ట్ వచ్చి four hundred sorry eight hundred అలా ఉన్నాయి బ్లౌజెస్ కూడా. సో ఇంకా ఇక్కడ తర్వాత ఇక్కడ ఒక సారీస్ అయితే నన్ను బాగా అట్రాక్ట్ చేశాయండి. సో రమ్మని పిలుస్తూనే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ మంచి పేస్టల్ కలర్స్ అండి. ఇక్కడ హోర్డింగ్ అయితే యూనిఫామ్ సారీస్ అని ఉన్నది. మంచి మంచి చాలా మంచి కలర్స్ ఉన్నాయి. సో ఏదో ఒకటి తీసుకోవాలని అయితే అనిపించింది. సో ఫైనల్లీ నేను మా వదిన కలిపి సేమ్ సారీ అయితే తీసుకున్నాము. బాగా టెంప్ట్ అయిపోయిన సారీ దగ్గర మాత్రం తీసుకోకూడదు అనుకుంటేనైతే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత వచ్చి ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకున్నాను. అలాగా కొంచెం టైం అయితే అక్కడ స్పెండ్ చేశాను. దాని తర్వాత చూస్తుండగానే ఎదురుగుండా కిడ్స్ వేర్ అయితే కనిపిస్తుంది నాకు. బట్ అటు సైడ్కి వెళ్ళకూడదు వెళ్ళకూడదు అనుకుంటున్నాను. ఎందుకంటే వెళ్తే కన్ఫర్మ్డ్గా నేను కిడ్స్కి అనేది షాప్ చేసేస్తాను, ఆ విషయం నాకు తెలుసు. ఇంకా కిడ్స్ సైడ్ వెళ్ళలేదు, జస్ట్ అలా ఒక వీడియో మాత్రం కవర్ చేసేసి దాని తర్వాత నెక్స్ట్ ఫ్లోర్ ఏముందో అది వెళ్ళి చూద్దాం అనేసి మా వదిన అయితే చెప్తుంది, స్మైలీకి తీసుకో ఈ ఫ్రాక్ బాగుంటది అని. నేను వద్దు అనుకుంటా అయితే నెక్స్ట్ ఫ్లోర్కి అయితే వచ్చాం. ఇక్కడ అంతా ఇంకా jewellery, hair accessories everything available అన్నమాట. ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కొనకూడదు కొనకూడదు అనుకుంటానే బుట్ట తీసుకుని స్టార్ట్ చేశాను కిడ్స్కి అవి ఇవి వేసుకోవడం. ఇంకా
ఇక్కడ కిడ్స్కి వచ్చి మంచి మంచి బ్రాస్లెట్స్ ఉన్నాయి. అండ్ వచ్చి నెక్ చైన్స్ అవి కూడా చాలా మంచిగా ఉన్నాయి. అంటే బీడ్స్లో అవి మాట, పింక్ బీడ్స్, నెక్స్ట్ ఏమో వైట్ పర్ల్స్ అలా మంచిగా ఉన్నాయి. సో అవి తీసుకున్నాను. దాని తర్వాత ఇక్కడ వన్ గ్రామ్ జ్యువెలరీ అయితే చూసాను. కంపేర్ టు అవుట్ సైడ్ ఇక్కడ కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉన్నాయి అన్నీ కూడా. నాకు
కొంచెం కాస్ట్ వైజ్ ఎక్కువ అనిపించింది. సో జస్ట్ అలా వీడియో కోసం అయితే తీసాను. అండ్ ఇక్కడ హెయిర్ యాక్సెసరీస్ అయితే కూడా చాలా ఉన్నాయి. మా కిడ్స్కి ఏదైతే నచ్చిందో అవి మాత్రం కొన్ని మాత్రం
పిక్ చేసుకున్నాను ఇక్కడ. దాని తర్వాత మా వదిన గురించి అయితే వెతుక్కుంటున్నాను. అందరూ అలా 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 స్ప్రెడ్ అయిపోయారు ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కనికి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసరికి నేను కొంచెం వీక్ అయిపోతాను, ఆటోమేటిక్గా ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది. బట్ అయినా సరే ఇక్కడైతే తీసుకోలేదు, ఎందుకంటే చెప్పాను కదా ఇక్కడ కొంచెం ఎక్స్పెన్సివ్ గానే అనిపించాయి. ఇంక నేను ఇక్కడైతే ఏం షాప్ చేయలేదు, మా పిల్లల గురించి అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత వచ్చి ఇక్కడ ఒకసారి మీరు కలెక్షన్ అంతా చూడండి. నేనైతే వాచెస్ గురించి అడుగుతున్నాను, పిల్లలకి వాచెస్ తీసుకుందామని, కానీ వాచెస్ అయితే నాకు ఇక్కడ దొరకలేదు. అండ్ ఇయర్ రింగ్స్ మాత్రం నాకు ఒక సెట్ కావాలి, సో ఆ కలర్లో ఏమైనా సెట్ ఉందేమో అని అడుగుతుంటే లేదు అని చెప్పారు. నేను సో సర్చ్ చేశారు, బట్ ఇక్కడ కూడా నాకు అది దొరకలేదు. దాని తర్వాత వచ్చి నెక్స్ట్ ఫ్లోర్కి వచ్చాము. అండ్ ఇక్కడ వచ్చి షో ఐటమ్స్ ఉన్నాయి, గ్లాస్ ఐటమ్స్ అండ్ కిడ్స్కి వచ్చి బొమ్మలు అలాంటివన్నీ ఉన్నాయి. అంతేకాకుండా స్కూల్కి సంబంధించి పిల్లలకి మంచి మంచి వాటర్ బాటిల్ కలెక్షన్ అయితే ఉంది. చాలా బాగున్నాయి వాటర్ బాటిల్స్ అయితే, కానీ ఎక్స్పెన్సివ్, ఇవి కూడా ఎక్స్పెన్సివ్ గా అనిపించింది. ఈచ్ బాటిల్ వచ్చి సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉంది. దాని తర్వాత రమ్మని నన్ను పిలుస్తున్నది ఏంటి అంటే హోమ్ డెకర్స్ అండి. ఇక్కడ చాలా మంచిగా అనిపించాయి డెకర్ ఐటమ్స్ అయితే. బట్ అంత దూరం నుంచి నేను ఎలా తీసుకురావాలి అనేసి లైట్ తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ అక్కడి నుంచి క్యారీ చెయ్యాలి సో ఇదంతా అనేసి. మా వదినకి అయితే ఈ బుడ్డి బుడ్డి గ్లాసులు అయితే నచ్చేసాయి, పట్టుకుని నాకు చూపిస్తుంది మంచిగా బాగున్నాయి తీసుకుందామా అని. వద్దు అని చెప్పేశాను, ఎందుకంటే ఏం తీసుకున్నా సరే ఇక్కడ నుంచి మళ్ళీ మనం తీసుకుని అక్కడ వరకు వెళ్ళినప్పుడు ఏదో ఒకటి అయిపోతే మళ్ళీ బాధపడాలి అనేసి. బట్ నేను మాత్రం ఎంజాయ్ చేస్తున్నాను ఇవన్నీ కలెక్షన్ చూసి, ఒకటి కూడా వదలలేదు. నేను అన్ని కూడా మీకు చూపించడానికే ట్రై చేస్తున్నాను, ఎందుకంటే మీరు మిస్ అవ్వకూడదు, వెళ్ళి మీరు కొనుక్కోవాలి అనుకుంటే మీరు కూడా చూడొచ్చు కదా అనేసి. చాలా మంచి మంచి అయితే ఉన్నాయి. బట్ అగైన్ మళ్ళీ నన్ను కొంచెం కాస్ట్ అయితే మాత్రం అనిపించింది. అండ్ దాని తర్వాత వచ్చి కిచెన్కి సంబంధించిన యుటెన్సిల్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇడ్లీ కుక్కరు, పాల కుక్కర్, ఎవ్రీథింగ్ ఉన్నాయి. అంటే మనకి హౌస్లో మనకి ఏం కావాలన్నా one and only one shop ఏంటి అంటే ఇక్కడికి రావచ్చు. అండ్ ఇది కాకుండా నేను ఇంకో మార్ట్ కూడా వెళ్ళానండి, కేవీ మార్ట్ సంథింగ్. బట్ ఇక్కడైతే మాత్రం మా షాపింగ్ అయితే ముగించేసాం, ఎందుకు అంటే మాకు ఈవినింగ్ ఫంక్షన్ ఉంది, సో వెళ్ళాలి కాబట్టి ఇంకెక్కడితో షాపింగ్ ముగించుకుని అయితే మళ్ళీ. సో మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నా వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Manju Muchatlu. Bye bye, take care.